మరి అంతే, మరి అంతే బే. వాళ్ళ దూరాలు.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏ తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లెగద సకల జనం, బ్రతుకు అగ్రకుల విషకౌగిట్లో పడి నలిగిపోవు గద నీటి జనం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తలసి. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కల లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కర్ మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేల ప్రతిదీ పొందుపరిచారు. విశ్వంలో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
తలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుడి ఘనత. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుడి ఘనత. నిన్న నేడు రేపటి తరాల నడిపేదూత, రాజ్యాంగం రాజ్యం ఇచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. Okay, thank you one and all. Stop. స్వాతంత్రం రాకముందు, మనకు రాజ్యాంగం రాకముందు మన తాతలకు, మన ముత్తాతలకు, మన అమ్మలకు, మన అయ్యలకు ఎవరికి కూడా చదువుకోనికి అవకాశం లేదు. రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన తర్వాతనే మనకు చదువుకోనికి అవకాశం వచ్చింది. మేము ఇక్కడ టీచర్లుగా మారినాం. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మీరు అందరు తెలుసుకుంటారా?
తెలుసుకోవడం సార్.
అందరు తెలుసుకోవాలి. ఆయన కూడా మనలాగా పేద పరిస్థితుల్లో చదువుకొని బడిలోకి రానియకున్నా బాగా చదువుకొని మనందరినీ లక్షలాది మందిని ఈరోజు బడిలో కూర్చోబెడుతుందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి అంబేద్కర్ గారి గురించి మీరు అందరు తెలుసుకోవాలి. ఓకేనా?
Okay sir.
Okay.